ఇలాంటి బ్రేకింగ్ వీడియోలు నిరంతరం ఎప్పటికప్పుడు నేరుగా నోటిఫికేషన్ ద్వారా నా నుండి మీరు పొందుటకు ఈ వీడియో క్రింద కుడివైపున ఉండే సబ్స్క్రైబ్ మరియు గంట గుర్తుపై క్లిక్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
అనేది టీచర్లకు లాభం అందించే, మేలు చేసేటువంటి, వాళ్ళ సంక్షేమాన్ని పరిరక్షించేటువంటి ఉద్దేశంతో బాధ్యతగా ప్రభుత్వం పింఛనిచ్చేది. కొత్త పెన్షన్ విధానం ఏంటంటే ఉద్యోగస్తుల యొక్క జీతాల్లోని మిగులును, దానికి ప్రభుత్వం ఇచ్చిన కాంట్రిబ్యూషన్ను కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెడతారు. వారు లాభపడతారో నష్టపోతారో అందరికీ తెలుసు. బ్యాంకు వాళ్ళు ఇచ్చినటువంటి రుణ సౌకర్యాన్ని ఎగ్గొట్టిపోయినటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఇవాళ ఈ ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు న్యాయం చేస్తారనేటువంటి విశ్వాసం లేదు. అందుకని ఇప్పుడు పాత పెన్షన్ విధానం ప్రకారం ఉన్న నిధులు ఏమన్నా ఉంటే అది గవర్నమెంట్ ఉపయోగించుకునే వెసులుబాటే ఉండేది. కాబట్టి ఇవాళ మేము కోరేది ఏంటంటే పాత పెన్షన్ విధానాన్నే మీరు పునరుద్ధరించాలి, కొత్త పెన్షన్ విధానం వద్దు. అది ఉద్యోగస్తులకు వృద్ధాప్యంలో, ఉపాధ్యాయులకు వృద్ధాప్యంలో అది ఆసరాగా నిలబడుతుంది. కాబట్టి పాత పెన్షన్ విధానమే పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాం. అదృష్టం కొద్దీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఆమోదించింది, హామీ ఇచ్చింది, తప్పకుండా అమలు చేసే చిత్తశుద్ధి ఉంది. కాబట్టి మాటా ముచ్చట ద్వారా దాన్ని సాధించుకోవటానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం.